నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, రేపు 18వ తారీఖు మంగళవారం ఏకాదశి వస్తుంది. చాలా చాలా విశేషంగా భీమా ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశి జ్యేష్ఠ శుక్లపక్ష ఏకాదశి. మరి ఈ ఏకాదశికి ఆ పేరు, అలాగే ఆ ఏకాదశికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా పద్మిని. ఈ ఏకాదశి చాలా విశేషమైన ఏకాదశి అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే భీముడు గురించి అందరికీ తెలుసు. భీముడు ఎప్పుడు కూడా ఆకలికి ఆగలేడు అన్నమాట. ఏకాదశి అంటే ముందుగా ఉపవాసమే అందరికి గుర్తొచ్చేది. మరి ఏ ఏకాదశి చేయకపోయినా ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి ప్రత్యేకంగా చేస్తే 24 ఏకాదశులు చేసిన ఫలితం వస్తుంది అని వేదవ్యాసుడు భీముడికి చెప్పటం జరిగింది.
బ్యూటిఫుల్.
ఆయన మాటని పట్టించి, అంటే ఆయన ఒక ఆజ్ఞలాగా తీసుకొని భీముడు పాటించడం జరిగింది.
ఖచ్చితంగా.
అందుకని ఈ ఒక్క ఏకాదశి చేస్తే 24 ఏకాదశులు చేసిన ఫలితం సంపూర్ణంగా వస్తుంది ఎవరికైనా సరే, అందరికీ కూడా. ఎప్పుడైనా సరే ఇలాంటి ఏకాదశి తిథి కానీ ముఖ్యమైన తిథులు ఏమొచ్చినా కూడా మనకి భగవంతుడు ఇస్తున్న అవకాశంగా భావించుకోవాలి. మనకి ఈ సమస్య వచ్చింది, ఈ కర్మ తొలగాలి, ఈ ప్రాబ్లం వచ్చింది అని అంటే నువ్వేమీ చేయకుండా ఇలా తొలగుతుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏకాదశి వ్రతం నువ్వు చేస్తున్నావు కదా, అందుకే నీకు కూడా వరం ఇచ్చారు స్వామి.
<laughs> అవునక్క. <laughs> ఇంత ఫ్రూట్ఫుల్ అంటే <laughs> ఎక్స్పెక్ట్ చేయం మనం. అంటే ఏకాదశికి ఇంత పవర్ ఉందా?
అంత పవర్ ఉంటుంది.
యా, డెఫినెట్లీ.
దానికి ఎగ్జాంపుల్ నువ్వెవరో కాదు, ఏకాదశి వ్రతం మొదలుపెట్టిన తర్వాతే నీకు రిజల్ట్ వచ్చింది.
<laughs>
చక్కగా నీకు ఇల్లు కొనుక్కోవటం అయింది, నీకు ఏది కావాలో భగవంతుడు ఇస్తున్నాడు.
ఇల్లు కొనుక్కోవటం అయితే ఏంటి? కరెక్ట్.
అన్నీ కూడా అంటే అనుకోని వరం కూడా స్వామి ఇచ్చారు.
<laughs> రైట్.
ఇవన్నీ కూడా నువ్వు అనుకుంటే కాదు, నువ్వు చేస్తున్నటువంటి దానికి స్వామి ఇస్తున్నది. అదే అందరికీ కూడా ఏం చెప్తానంటే, ఇలాంటి ఏకాదశి లేదా ఇలాంటి తిథులు, ముఖ్యమైన తిథులు ఏమైనా వచ్చాయి అని అంటే, ఇప్పుడు చిత్త అంటున్నాము, ఏకాదశి అంటున్నాము, తర్వాత ఒక సిగ్నిఫికెన్స్ ఉండే తిథి ఏదైనా అయినా కూడా అష్టమికి ఉంటుంది, ఒక్కోసారి దశమికి ఉంటుంది.
డేస్ అష్టమికి ఉంటుంది అట్లాంటి సిగ్నిఫికెన్స్. యా, దశమికి ఉంటుంది.
అలా దీన్ని మీరందరూ కూడా పాటించండి కొంత సమయం తీసుకొని. మిగతా రోజులు మీరు చేయలేకపోవచ్చు. ఇలాంటి ఆస్పీషియస్ డేస్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఆ రోజు చక్కగా స్వామివారికి ధూప దీప నైవేద్యాలు పెట్టుకొని కొంచెం సేపు ఉపవాసం, అంటే సాయంత్రం మీకంటే ఓపిక లేని వాళ్ళు, బీపీ షుగర్లు వాళ్ళైతే మనం చెప్పలేము ఉపవాసాలని, వాళ్ళు కొంచెం మితాహారం ఓపిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయాలి.
కానీ ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం చెయ్యాలి. అట్లీస్ట్ ఈ ఏకాదశి
ఈ ఏకాదశి ఖచ్చితంగా చేయాలి. అదే చెప్తాను, ఈ ఏకాదశి ఏ ఏకాదశి మీరు సంవత్సరంలో చేయలేకపోయినా ఈ జ్యేష్ఠ ఏకాదశి అనేది ఖచ్చితంగా ఈ ఒక్క రోజు మీరు చేయగలిగితే సంవత్సరంలో చేసిన ఏకాదశులు అన్నిటి ఫలితం కూడా స్వామివారు మీకు ఇస్తున్నారు.
రైట్.
ఎవరైతే ఆ రోజు పెసరపప్పు దానం ఇస్తారో చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయాల్లో కానీ, అనాథాశ్రమాల్లో కానీ, మనలాంటి పీఠాల్లో కానీ ఎవరైతే పెసరపప్పు, అలాగే బెల్లము, ఎవరైతే పాయసము వండి దేవాలయాల్లో పంచిపెడతారో పాయసము, పానకము, ఇంకా ఆ రోజు ఎవరైతే గొడుగు దానం ఇస్తారో చాలా మంచిది. జ్యేష్ఠ మాసంలో విశేషంగా గొడుగు దానం ఇస్తే, ఎందుకంటే అటు ఎండ, ఇప్పుడు మనకి వానలు కూడా చిరు చిరు వానలు కూడా రెండిటికి పనికొస్తుంది అనమాట.
వానలు కూడా రెడీగా ఉన్నాయి. <laughs> అవును.
ఆ గొడుగు దానం అనేది కూడా ప్రధానంగా చెప్పబడింది మన శాస్త్రంలో. ఎవరైతే ఇస్తారో వాళ్ళు కొంతవరకు ఈ బాధల నుంచి వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది ఈ దానాల వల్ల, ఈ ఏవైతే వస్తువులు చెప్పామో ఆ దానం వల్ల.
తప్పకుండా. తప్పకుండా.
ఇక ఆ రోజు విష్ణుమూర్తిని పూజిస్తారు, విష్ణు సహస్రనామాలు చేస్తారు.
అవును, ఏకాదశి అంటేనే విష్ణువుది.
ఈ ఏకాదశి అంటేనే విష్ణువుది. పైగా జ్యేష్ఠ మాసం అనేది మొత్తం మాసం కూడా విష్ణు సహస్రనామానికి మెయిన్.
అవునా?
మన సనాతన ధర్మం ఏం చెప్పిందంటే జ్యేష్ఠ మాసంలో బ్రహ్మదేవుడు, ముఖ్యంగా బ్రహ్మదేవుడిని ఎవరైతే పూజిస్తారో జ్యేష్ఠ మాసంలో వాళ్ళకి ఉండే ఏవైతే ఉంటాయో అన్నీ కూడా, అంటే అన్ని దోషాలు కూడా హరిస్తాయి అని చెప్తారు. ఎందుకంటే బ్రహ్మదేవుడికి ప్రత్యేకంగా జ్యేష్ఠ మాసం అన్నమాట నియమించారు.
నియమించారు.
అలాగే విష్ణు సహస్రనామం కూడా చదవాలి అని మన సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి జ్యేష్ఠ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారో విశేషమైన ఫలితాలు వాళ్ళకి కలుగుతాయని స్వామివారు తెలియజేశారు.
బ్యూటిఫుల్.
అలాగే గురు దత్తాత్రేయ స్వామి మహామంత్రం కూడా చెప్తాను, దాన్ని కూడా ఆ రోజు ఎవరైతే ఏకాదశి రోజు మహామంత్రము, దాంతోపాటు గాయత్రి కూడా చేసుకోవాలన్నమాట.
అవును, ఏకాదశి నాడు.
వీటిని మహామంత్రం అంటారు ప్రత్యేకంగా. ఓం ఔం క్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ.
ఓకే.
ఓం ఔం క్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ. ఓం ఔం క్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ. ఈ మంత్రానికి గాయత్రి చెప్తాను. ఇది 108 సార్లు చేసుకోవాలి. దీంతో పాటు దత్త గాయత్రి కూడా చేసుకోవాలి. అప్పుడే ఆ మంత్రానికి కూడా బలం చేకూరుతుంది గాయత్రితో పాటు.
రైట్. రైట్.
ఆ గాయత్రి మంత్రం వచ్చేసి ఓం అత్రిపుత్రాయ విద్మహే జ్ఞానదాత్రే చ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం అత్రిపుత్రాయ విద్మహే జ్ఞానదాత్రే చ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
రైట్. ఈ మంత్.
ఇది 108 సార్లు, అది 108 సార్లు చదువుకోవాలి ఆ రోజు. చదువుకుంటే స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఏకాదశి తిథి అంటే విష్ణుమూర్తికి, దత్తాత్రేయ స్వామికి కూడా చాలా ప్రీతికరమైన రోజు తిథి.
అద్భుతం. ఖచ్చితంగా ఏకాదశి వ్రతాలు చేసేటటువంటి, అంటే 15 రోజులకు ఒకసారి వచ్చేటటువంటి ఈ రోజును పాటించడం, అది ఖచ్చితంగా విష్ణు అనుగ్రహం ఉంటేనే ఆ బుద్ధి అటువైపుకి మళ్ళుతుంది.
అవును.
విష్ణు అనుగ్రహం ఉండాలి ఖచ్చితంగా. చాలా సింపుల్ గా అసలు ఉపవాసం ఉండి ఆయనను తలుచుకుంటూ ఉంటేనే చాలు.
షిరిడి సాయిబాబా సాయి సచ్చరిత్రలో చెప్పేవారు పద్మిని. ఏమని చెప్పేవారు?
విష్ణు సహస్రనామం చేసే వాళ్ళకి సర్వరోగాలు కూడా హరిస్తాయి.
అవును. అవును.
ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఎవరైతే రోజుకొకసారి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారో దాన్ని సర్వరోగాల్ని హరిస్తుంది అని చెప్తారు. విష్ణు సహస్రనామంకి అంతటి పవర్ఫుల్ స్తోత్రము, అంతటి పవర్ ఉందన్నమాట.
అద్భుతం. Power definitely. డెఫినెట్లీ.
బాబా గారు భక్తులందరి చేత విష్ణు సహస్రనామం పారాయణం చేయించేవారు, గురుచరిత్ర పారాయణం చేయించేవారు, దేవి భాగవతం పారాయణం చేయించేవారు, లలితా సహస్రనామం పారాయణం చేయించేవారు. ఇవన్నీ కూడా భక్తుల చేత చేయించుతూ ఉండేవారు బాబా గారు.
సో ఉపవాసం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా దశమి నాడు ఉపవాసం ఉండి దాని తర్వాత ఏకాదశి అంటే దశమి రాత్రి కూడా అల్పాహారం చేసుకుని ఏకాదశి వ్రతాన్ని చేయాలి.
ఏకాదశి చేసి తర్వాత పారణ సమయం పారణ చేసుకోవచ్చు.
ద్వాదశి నాడు పారణ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. ఖచ్చితంగా ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా అట్లీస్ట్ ఈ ఒక్క ఏకాదశి అయినా మన వాళ్ళందరూ కూడా చేసుకుని చాలా చాలా అద్భుతమైనటువంటి విష్ణు అనుగ్రహాన్ని పొంది, స్థితికారకుడు కాబట్టి ఆయన అనుగ్రహం అమోఘం.
ఏం చేయలేకపోయినా విష్ణుమూర్తిని తలుచుకోండి. విష్ణుమూర్తి దగ్గర ధూప దీపం పెట్టండి, ధూపము దీపము నైవేద్యం పెట్టండి స్వామికి, పుష్పాలతో అర్చించండి. విష్ణు సహస్రనామం చదవలేకపోతే విష్ణు అష్టోత్తరం చదువుకోండి. ఆ రోజు విష్ణుమూర్తిని పూజించండి. బ్రహ్మదేవుడిని ఒకసారి తలుచుకోండి. జ్యేష్ఠ మాసం బ్రహ్మదేవుడిది కాబట్టి చక్కగా ఈ సంవత్సర ఫలితం మొత్తం భక్తులందరికీ కలుగుతుంది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
చక్కగా ఈ సంవత్సర ఫలితం మొత్తం భక్తులందరికీ కలుగుతుంది.
అలా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క. కృతజ్ఞతలు. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.